హలో అండి, చూడండి ఇంక వంట అయితే చేస్తున్నానండి. నైటు టైం వచ్చేసి 7 అయితే అవుతుంది. అన్నం వండుదామని చెప్పేసి బియ్యం అయితే పోసుకుంటున్నా. లేనన్నా బియ్యం అయితే పోసుకుంటున్నా. బుక్స్ అవన్నీ అటు పెట్టుకో, లోపల పెట్టుకో. లక్కీ అబ్బాస్తా పడిద్ది, మీద పడిద్ది పో. అయ్యో ఒకదాని ఒకటి షెల్ఫ్లో పెట్టిరా పోనా బట్టలను అవన్నీ.
తడిగుడ్లు బయట ఒక పక్కన పెట్టండి. తడి ఉంటాయి, పొడి కూడా తడి అయిపోతుంది. అడబెట్టు, అడబెట్టు, అడబెట్టు. మీ అమ్మ చదువుకుంది. అడే అడే దాని మీద దీని మీద నాన్న. అడే మీ అమ్మ ఇదిగో ఏడే
అన్నీ కింద బారేస్తున్నావు లక్కీ బట్టలు. ఒక్కోటి తెసిపో, కొన్ని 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 తెసిపో, తీసపోని.
వద్దులే. అడే ఏడే తడి ఉన్నాయి కదా, ఇందుట్లో తడి ఉన్నాయి కదా, తడి ఉన్నాయి కదా.
తడి ఉండేలే కానీ తీసి నేను తీసుకుంటలే కానీ షెల్ఫ్లో పెట్టుకో, అవన్నీ తెసిపోయి.
తడి వద్దులే. ఏడా ఇప్పుడు ఏడ ఏం చేసిన తర్వాత పెట్టవచ్చు. వాడు మళ్ళీ అన్నీ కలిపి వేస్తారు. ఎందుకు అడమే బల్ల మీద పెద్ద బల్ల కానీ
అవన్నీ ఉతికిన బట్టలే అయ్యి ఇక్కడికి వచ్చాక ఆరేయచ్చు. నానా బియ్యం అయితే కడుగుతాయిగా.
Okay mummy. నువ్వు పప్పులో కాలేసి
ఏం చేసా పెన్సిల్ అట్టుంచు నాన్న, పెన్సిల్ అట్టుంచు. పెన్సిల్తోని టిక్కు పెట్టుకోవటానికి అయ్యి చదువుకుంటా లైన్ లైన్ టిక్కు పెట్టుకోవటానికి పెన్సిల్ ఉంటుందని. బుక్స్ తీసు మా నాన్న కాదు, ఒక్కోసారి తీసుకున్నాను బట్టలు ఒక్కోటి తీసుకొని పోయి షెల్ఫ్లో అయిపోనాను, కుర్చీలు ఆరైపో.
కుర్చీలో ఆరేసిన.
ఒకదాని ఒకటి చైర్స్ ఉన్నాయి కదా, చైర్స్ ఉన్నాయి కదా, చైర్స్లో ఆరైపో, ఒకటి షెల్ఫ్లో ఆరైపో.
మమ్మీ ఈ పెన్సిల్ కాదు నీకు ఇంకోటి తప్పాలి.
సరేలే కానీ నువ్వు ఆ బట్టలు ఆరైపో. కూర వచ్చేసి ఉల్లిపాయల కూర అయితే వండుతానండి. ఇక నైట్కి కూరగాయలు తీసుకొని రాలేదు, కూర వండుదాం అనుకోనిలే కానీ ఉల్లిపాయలను 2 టమాటాలు ఉన్నాయి, ఇక వండుతా కూర వండుతా ఈ పూటకి. కొట్టు దగ్గర కూడా కూరగాయలు ఎక్కువగా లేవు, ఫ్రెష్గా లేవు అని చెప్పేసి ఇక తీసుకోవాలి. టమాటాలను ఉల్లిపాయలు ఉన్నాయి, ఇక ఈ పూట వరకు వండుతా.
షింక్ దగ్గర కడుక్కునే అలవాటుగా ఇక్కడైతే షింక్ ఉందిలే కానీ నీళ్ళు పోతాయి. కాకపోతే అక్కడ స్టాండ్ ఉంది, ట్యాప్స్ ఏమి లేవండి ఇక్కడ. ఇక మామూలుగా గిన్నెలో వంపేసుకొని ఇంకా అక్కడ పారబోస్తా. కొంచెం పులుసులాగా పెడతా, ఉల్లిపాయలు టమాటాలు కలిపి పులుసులాగా పెట్టేస్తా. కొంచెం చింతపండు రసం పిండి పులుసులాగా పెడితే కొంచెం చారు వేడి వేడి రైస్లోనే. ఇంకా అత్తయ్య మామ కొద్దిగా పెద్దోళ్ళు కదా, ఇక జారు మింగినట్టు కొంచెం ఇంక ఇష్టంగా బాగుంటుంది కదా చారుతోనైతే కడుపు నిండా తింటారుగా. రేపు ఏమైనా కూరగాయలు తీసుకొని రావచ్చు మార్కెట్కి వెళ్ళి, ఇక వేరే కూరగాయలు అయితే తీసుకొని వస్తామండి.
మమ్మీ రేపు స్టార్ తెస్తా, స్టార్ కోసం వెళ్తాం డాడీ అండ్ నేను.
సరేలే. ఇట్రా ఎడకరా,
అప్పుడు తెస్తాంలే కూరగాయలు.
పడిద్ది ఫోన్, పడిద్ది, పడే కాకు ఫోన్.
ఇయ్యా యా నీళ్ళు పోయి అమ్మయ్య.
ఎసరు పెడతలేనా?
అమ్మా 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 డాడీ అమ్మ ఇందాక పప్పులో కాలేసింది. ఏంటంటే బస్సు ఎక్కినప్పుడు రెండు ఫుల్ వంద అంది, రెండు ఫుల్.
నేనెందుకంటారు తిక్కలోడా? ఏ మూసుకో, ఒక ఫుల్ ఒక హాఫ్. ఏ ఒక ఫుల్ ఒక హాఫ్ నేను ఏముంది అమ్మా, ఒక ఫుల్ ఒక హాఫ్. ఓకేనా? ఇక రైస్ అయితే అవుతుంటుంది. ఉల్లిపాయలు అవి అయితే కట్ చేసుకుంటానండి. ఇక ఇప్పుడు నేనైతే ఆనియన్స్ చారులా పెడతా. ఇంకా ఉల్లిపాయలు అవన్నీ తీసుకుంటానా, తీసుకొని కట్ చేసుకుంటా.